నవమాసాలు పోసి పెంచి పెద్ద చేసి ఆ కన్నతల్లి ప్రేమను ఆ విద్యార్థి తన సొంతంగా రాసి రాసినటువంటి ఘట సందర్భం. medak జిల్లా హవెళ్ళి ఘనాపూర్ మండలంలోని జిల్లా పరిషత్ పరిషత్ పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న నిఖిల నిఖిత ఆ అమ్మ ప్రేమ గురించి ఆమె కవిత్వం ద్వారా అమ్మ అమ్మ ప్రేమ అనురాగాన్ని పంచుకొని కవిత్వం ద్వారా news eighteen local తోటి వివరించారు.
లిఖిత.
ఈ అమ్మ ఆమె మాటల్లో వింటే తా అమ్మ ఎంత ఎంత నర్ప నర ఎంత ప్రేమగా చూసుకుంటుందో ఆ ప్రేమను ఆ కవిత్వ రూపంలో మన న్యూస్ ఎయిటీన్ లోకల్లో local eighteen తోటి ఎక్స్క్లూజ్గా మనకు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వారినే అడిగి తెలుసుకుందాం.
My name is M Nikita. I'm studying ninth English medium. నేను రాసిన కవిత అమ్మ. తీయనైన అనురాగం అమ్మ, తొమ్మిది నెలలు మనల్ని మోసేది అమ్మ. మనం కడుపులో ఉన్నప్పుడు కాళ్ళతో కొడితే నవ్వుతుంది అమ్మ. తీయనైన పలకరింపు అమ్మ, మనకు మాటలు నేర్పేది అమ్మ, మనకు నడక నేర్పించేది అమ్మ. అమ్మ నవ్వితే ఆనందంగా ఉంటుంది. అమ్మ లేనిది లోకం లేదు. అమ్మను మించిన దైవం లేదు. అమ్మ ఉంటేనే స్వర్గం, అమ్మ లేకుంటే జీవితం శూన్యం. Thank you.